మాట్లాడడానికి తడబడతాను నేను. ఈ 21 డేస్ నా ఆత్మీయ జీవితంలో కొంచెము అంటే నేను నేర్చుకున్నాను. అన్న ప్రార్థన అంశంలో రాసుకోండి అని అన్నప్పుడు అందులో ఒక 12 పాయింట్స్లో 9 పాయింట్స్ మొత్తం నా ఆత్మీయ జీవితం గురించే రాసుకున్నాను. నాకు వాస్తవానికి ఏంటంటే సండే అంటే ఇష్టము, కానీ చర్చికి రావడం ఇష్టం ఉండదు. నేను ఇప్పటికీ కూడా ఒప్పుకుంటా. నేను బాప్తిజం కూడా తీసుకున్నాను. ఫస్ట్ రోజు నేను రాలేదు. ఇంట్లో ఎంత చెప్పినా ఇంట్లో చెప్తూ ఉంటారు, ప్రతి సండే వస్తే చర్చికి రా అని చెప్తూ ఉంటారు. వస్తే బైబిల్ పట్టుకోవచ్చు, ఇట్లా చిన్న పిల్లాడిలా చెప్పించుకోవడం నాకు అలవాటు. నేను ఫస్ట్ రోజు రాలేదు, డే 2 వచ్చిన, అది కష్టం మీద వచ్చిన, ఇంకెందుకు ఇంట్లో గొడవ అని చెప్పేసిగా. వచ్చిన తర్వాత నేను కూర్చున్నాను. అంశం ఏంటంటే పాడైపోయిన బలిపీఠమును బాగు చేసుకునటాన్ని నాకు ఆ ఒక్కరోజు నేను వాక్యం ఇంట్రెస్ట్గా విన్నాను. నేను ఆ నెక్స్ట్ డే ఇంకా నాకు మళ్ళీ ఎప్పుడు నెక్స్ట్ డే వస్తుంది, మళ్ళీ ఎప్పుడు ఈవినింగ్ అవుతుంది, మళ్ళీ రేపు ఎట్లుంటుందో వాక్యం అని చెప్పేసి, ఇప్పుడు మనం సీరియల్ చూస్తే రేపు ఏం జరుగుతుంది అని ఆతురత ఉంటుంది కదా, అట్లా వచ్చేసింది అన్నమాట నాకు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క అంశం అనేది నాకు మళ్ళీ చాలా ఇంట్రెస్ట్గా, నేను ఆ రోజు నెక్స్ట్ డే చెప్పిన, నాకు ఇన్ని రోజులు చెప్పినావు కదా, నాకు ఇప్పుడు చెప్పకు, ఇది నా సెల్ఫ్గా నేను కమిట్మెంట్ తీసుకుంటున్నది, దేవునికి నాకే సంబంధము, నాకు ఇష్టమైతే దేవుడు నడిపించుకొని నేను రోజు వస్తా, నాకు బైబిల్ తెచ్చుకోనా ఎంబడని కూడా చెప్పకని చెప్పిన. నేను రోజు బైబిల్ మర్చిపోలేదు. కొన్ని రోజులు సగం దూరం వరకు వచ్చినా కానీ నేను రిటర్న్ పోయి బైబిల్ తెచ్చుకున్నా. నేను ఆ అంశంలో అంటే ప్రార్థన అంశం ఈ 21 డేస్ అనేది నా జీవితంలో ఏం నేర్చుకున్నానంటే ఆత్మీయ జీవితంలో బలపడితే దేవుని వాక్యం ద్వారా ఎట్లా తృప్తిపరచబడతామనేది. ఒక్కొక్క రోజు ప్రతిరోజు నేను రాసుకున్న అంశంలో ఏవైతే 70% ఉందో దాని గురించి రోజు అన్న ఒక అంశం చెప్పిండు. నాకు చాలా ఆనందం అనిపించింది. అట్లా రోజు నేను రావడం జరిగింది. అంటే ఆత్మీయ జీవితంలో నేను ఏ విధంగా ఈ 21 రోజులు పొందుకున్నానంటే బలిపీఠంలో గురించి దేవుడు అనేది నేను కొన్ని క్షామకాలం గుండా నడుస్తున్నాను, కానీ ఆ రోజు అన్న వాక్యం ఏం చెప్పిండంటే క్షామకాలమున కూడా నువ్వు సంతృప్తి పరచబడతావు అని చెప్పి ఆ అంశం మీద చెప్పినప్పుడు నేను అదే ప్రార్థనను ఎత్తి పట్టుకున్నాను. తర్వాత అన్న స్వస్థత మీకు శీఘ్రముగా కలుగునుగాక అనే అంశం ఒకరోజు చెప్పిండు. ఆ చెప్పిన నెక్స్ట్ 1 డే 2 డేస్కే మా భార్య చాలా జ్వరంతో బాధపడింది, హాస్పిటల్లో కూడా అడ్మిట్ అయింది. నేను అప్పుడన్నా ప్రభు మీరు శీఘ్రముగా స్వస్థతని ఇస్తున్నారు, మరి మంచిగున్న వాళ్ళం మరి ఇట్లా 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 అస్వస్థత అయింది, ఇట్లా హాస్పిటల్ దాకా వెళ్ళాల్సి వచ్చింది అని చెప్పేసి చేస్తున్నప్పుడు దాని నెక్స్ట్ డే అన్న చెప్పిండు, మరణములో నుండి రక్షించు వానికి ప్రార్థనలను మరియు యాచనలను తెలియజేయుడి అని చెప్పి ఇది చేసిండు. ప్రభా ఇవన్నీ నువ్వు చూస్తున్నావా, నువ్వు అసలు ఏంటి నువ్వు చెప్పి జరుగుతున్న దానికి day by day day by day నాకు ఇట్లా మీ వాక్యం ద్వారా నన్ను బలపరుస్తున్నావు అన్నమాట అని చెప్పేసి నేను అనుకున్నా. ఆ మరణ స్థితిలో నుంచి కూడా నేను ప్రార్థన చేసిన దేవునికి యాచనలను నా పర్సనల్గా నేను చాలా బయట కూడా ప్రేయర్ చేసుకున్న చర్చ అయిపోయిన తర్వాత కూడా మా భార్యకు మంచిగా తృప్తి అంటే స్వస్థపరచబడింది అన్నమాట. అంటే నాకు ఈ ఆత్మీయ పొందుకున్న ఆత్మీయ జీవితాలను కూడా, ఈ ఆశీర్వాదాలను కూడా నేను, నాకు వర్క్స్ లేకుండే నాకు వర్క్స్ కూడా స్టార్ట్ అయిపోయినాయి. దేవుడు నాకు మార్గంలో నువ్వు తెరువు దేవుడు అని ప్రేయర్ చేసినాను. దేవుడు నా మార్గాలను కూడా తెరిచాడు. లాస్ట్కు నిన్న వచ్చేసి అంశం ఏంటంటే, నేను మీకు అప్పగించబడిన దానిని మీరు నిలబెట్టుకొనుడి అని వచ్చింది. నేను నిజంగా 20 రోజులు ఏదైతే దేవుని వాక్యం నా హృదయంలో నాటుకున్నానో, నేను అది ఆ విధంగా నేను కాపాడుకోవడానికి కోసమై మీరు కూడా నా కోసం ప్రార్థన చేయండి. నేను ఎంతగానో బలపరచబడడానికి నేను చాలా సంతృప్తిగా ఉన్నా. నా ఇష్ట ప్రకారమే నేను ఈ 19 డేస్ వచ్చిన. ఫస్ట్ డే అయితే రావద్దని రాలేను, కాకపోతే 10th day కూడా వేరే మాకు ఊర్లో ఫంక్షన్ ఉంటే అటు వెళ్ళిపోయినా. నేను 19 డేస్ నేను అటెండ్ అయినా నాకు చాలా సంతోషంగా ఉంది. అందరికీ నా ధన్యవాదాలు.
గట్టిగా గట్టిగా చప్పట్లు కొడుతూ Praise the lord, హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును గాక.
ఇది దేవుడు కోరిండు, నన్ను ప్రేరేపించి నడిపించిండు. మీ అందరికీ ప్రార్థన చేయకపోకుండా మీ ప్రార్థన అంశాలు స్లిప్ పైన రాయడానికి గల కారణం ఇదే. వ్యక్తిగత ఎన్కౌంటర్ అనేది దేవునితో జరగాలని నా ఉద్దేశం. అంటే నా ఉద్దేశం కాదు, దేవుడు నన్ను అలా నడిపించాడు. చర్చి అంటే ఎంత డైరెక్ట్గా దేవుడు గొప్పగా ఆయనను దర్శించాడు వాక్యం ద్వారా. దేవుడు అది కోరాడు. నేను ఈ సాక్ష్యాన్ని అంటే చాలామందికి అలాగే జరిగించాడు. కొంతమందికి అది సీక్వెన్స్గా చెప్పడం రాదు, భయపడుతూ ఉంటారు. ఇంత క్లియర్గా చెప్పడానికి మనకు కొంత రాదు. దేవుడు తనకు దేవుడిచ్చిన కృపను బట్టి ఇక్కడ ఆ సాక్ష్యాన్ని బట్టి అలాంటి వారు ఇంకా ఉన్నారని కూడా నేను నమ్మి దేవుణ్ణి నేను స్తుతిస్తున్నా, దేవుని మహింపరుస్తున్నా. ఆమేన్. ఎందుకనంటే దేవుడు ఏదైతే ఆయన డిజైర్ అది ఈ ప్రార్థన కూడికలలో. ఇప్పుడు చూడండి, ఫస్ట్ డే ఏంటంటే బలి, ఏం చెప్పాను? ఆహా, దేవుడికి స్తోత్రం. ఏం చెప్పాను చెప్పండి? బలిపీఠము కట్టుకోవాలి. సెకండ్, తర్వాత పాడైపోయిన బలిపీఠమును సెకండ్ డే. ఫస్ట్ డే బలిపీఠం కట్టుకోవాలి, సెకండ్ డే పడద్రోయబడిన బలిపీఠం. ఓకే, అర్పణలు అర్పించాలి. సో ఆ 2 డేస్ తర్వాత అన్ని నిన్నటి వరకు ఏమొచ్చినాయి? నిన్నటి వరకు అన్ని ఏ వాక్యాలు వచ్చినాయి? అన్ని ఆశీర్వాదాలు కూడా వచ్చాయి. ఎందుకు? బలిపీఠం కట్టుకొని అర్పించుకొని ప్రతిరోజు నిత్యం ప్రార్థన చేస్తూ వస్తున్నారు కాబట్టి. నిన్న ఏమొచ్చింది వాక్యం? నిన్నటి వాక్యం కూడా దేవుడు తనతో మాట్లాడాడు. దేవుడు ఇచ్చిన దాన్ని ఏం చేయాలంట? నిర్లక్ష్యం చేయక కాపాడు. అమ్మ వింటున్నారా? బోరు కొడుతుందని చెప్పండి, నేను మానేస్తా, అట్లేం లేదు. ఆయన ఎవరు చేస్తారు కదా అంత సాహసం. దేవుడికి స్తోత్రం. చెప్పండి గట్టి హల్లెలూయా. చూడండి, నిజంగా ఆ సాక్ష్యాన్ని బట్టి నేను సంతోషపడుతున్నాను. మీలో ఎంతమంది